मातृदेवो भव या कुक्षि विवरे कृत्वा स्वयं रक्षति सर्वतः नमामि जननीं देवीं परा प्रकृति रूपिणीं कृच्छेण महता देव्या धारितो हम यदोदरे तत्प्रसादात् जगद्दृष्टं मातर्निच्चं नमोस्तुते पृथिव्या సాగరా దీ నౌమి మాతరం భూతిహేతవే పితృదేవో పితృదేవోభవ ఇప్పుడు మనము చాలా మంది కోరిక మేరకు శని భగవాన్ అంటే ఈ రోజు నుంచే ప్రారంభం అవుతున్నది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఈ సంవత్సరం రోజుల్లో ప్రధానంగా ఉండేటువంటి గ్రహాలన్నిటి గురించి కూడా మనం సంవత్సర ఫలితాల్లో చెప్పుకున్నాము కానీ కొంతమంది ఈ ఎక్కువగా శని భగవాను యొక్క దృష్టి చేత కానివ్వండి స్థాన బలం కానివ్వండి స్థానంలో బలం లేకపోవడం వల్ల కానివ్వండి శని భగవాను చేత బాధింపబడేటటువంటి వారు ప్రత్యేకించి మాకు శని గ్రహ ప్రభావం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ ఏ రాసుల వారికి ఎలా ఉంటుంది చెప్పమని అడగటం జరిగిందండి దాని గురించి కేవలం మనం ఇప్పుడు శని భగవాను యొక్క ప్రభావం ఈ సంవత్సర కాలం పాటు రెండు వేల ఇరవై ఆరులో ఏ విధమైనటువంటి ప్రభావం ఉంటుంది అనేటటువంటిది వారు అడిగిన కోరిక మేరకు నాకు తెలిసినంత వరకు చాలా విపులంగా చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను ఇక్కడ ఈ సంవత్సర కాలం పాటు కూడా ఈ శని భగవానుడు మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు అయితే ఈ శని భగవానుడు సామాన్యంగానే ఈ గోచార రీత్యా మూడే మూడు జాగాల్లో మూడే మూడు రాసులలో శుభ ఫలితాలు ఇస్తూ ఉంటారు మిగతా అంతా కూడా అంటే మూడు పోతే ఇక తొమ్మిది నాలుగు చూసి చూడనట్టుగా పోతూ ఉంటారు ఐదు రాసుల్లో మాత్రం కొంచెం విపరీతంగా బాధిస్తారు ఎట్లా అంటే ఐదు రాసులు ఏవంటే సాడే సాత్ అదే ఏడు నాటి శని మూడు రాశులు జన్మరాశికి వెనక రాశి జన్మరాశి జన్మరాశికి ముందు రాశి ఇట్లా మూడు మూడు రాశులు అయిపోయినాయి అక్కడికి ఇక అర్ధాష్టమ అంటే నాలుగో స్థానంలో శని భగవానుడు సంచరించేటటువంటి కాలంలో అష్టమ అంటే ఎనిమిది అర్ధాష్టమ అంటే నాలుగు అందుచేత అర్ధాష్టమ శని ఉన్న వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు ఆయన అలాగే అష్టమ శని స్థానం అంటే అవి స్థానం ఆవి కూడా ఈయనే కాబట్టి అష్టమ శని అనేటటువంటిది కూడా చాలా ప్రమాదకరమైనటువంటిది కొంచెం ఎక్కువ ఇబ్బందులు గురిచేసేటటువంటిది కాబట్టి ఈ ఈ ఐదు రాసుల్లో చాలా ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటారు మిగతా నాలుగిట్లో చూసి చూడట్టుగా అట్లా అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది మామూలుగా మూడిట్లో మాత్రమే ఆయన యోగిస్తారు అయితే ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే చాలా మంది చెప్తున్నారు మరి ఎంతవరకు లేదో తెలియదు కానీ వీటికి దృష్టిలు యొక్క పని లేదు కొన్ని విశేష దృష్టిలు శని భగవానుడుకు ఉన్నాయి మూడు గ్రహాలకు విశేష దృష్టిలు ఉన్నాయి అందులో శని భగవానుడు అయితే ఈ విశేష దృష్టిలో దీనికి సంబంధము లేదు అలాగే యోగములు కొంతమంది చెబుతున్నారు అది ఎంతవరకు తెలియదు కానీ నా పరిజ్ఞానం సేకరించిన మార్కు గోచారంలో యోగములు ఏర్పడము ఏ గ్రహం ఏ గ్రహితో ఏ గ్రహంతో అయినా యుతి ఏర్పడుగాక కానీ అక్కడ మరి వ్యక్తి అంటే మానవులు చెప్పేటటువంటిది మరి ఏంటి దేశానికి సంబంధించి వాటి గురించి చెప్పేటటువంటి వాటి విషయాన్ని పక్కన పెట్టండి మనం మానవులు చెప్పుకునేటటువంటి జ్యోతిష్యంలో మాత్రం యోగములు ఏర్పడవు ఇది ఒకటి మీరు గమనించుకోండి అంటే నా ఛానల్ అభిమానించే వారి కోసం నేను చెప్తున్నాను దీని ఏదో కాంట్రవర్సీ చేయాలని కాదు ఓకే ఈ విధంగా ఉంటుందండి ఈ ఏ గ్రహం యొక్క గోచారంలో ఫలితాలు ఈ విధే ఇదే విధంగా ఉంటూ ఉంటాయి అయితే ఈ వీటి నుంచి మనం తప్పించుకునే మార్గమే లేదా అంటే ఉన్నాయి చాలా మార్గాలు ఇక్కడ ఈ శని త్రయోదశి అనేటటువంటిది మనకి త్రయోదశి రోజున శని శనివారం రోజున త్రయోదశి కనుక ఏర్పడినట్టయితే దాన్ని శని త్రయోదశి అంటారు ఆ శని త్రయోదశి రోజున అంటే రోజు మనం పూజ చేసుకోవచ్చు అది వేరే విషయం ఆ రోజు మనం చూ చేసేటటువంటి శని భగవానుడు చేసే పూజ మాత్రం చాలా విశేషమైన ఫలితాలు ఇస్తుంది అందుచేత ఆ దోషాలు చాలా తొలగిపోయేదానికి అవకాశం ఉంటుంది ఇటువంటి శని ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఐదు సార్లు వస్తున్నదండి ఎన్నిసార్లు ఐదు సార్లు శని త్రయోదశులు వస్తున్నది ఆ డేట్లు కూడా నేను చెప్తాను మీరు రాసుకునే వాళ్ళు రాసుకోండి ముప్పై అంటే లేదంటే నేను కొంచెం మీరు రాసుకునేదాకా ఆకట కుదరదు కానీ మళ్ళీ మళ్ళీ వీళ్ళండి రాసుకోండి మీకు రాసుకోవడానికి వీలుగా ఉండేటట్టుగానే నేను చెప్తాను ముప్పై ఒకటో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో ఈ నెల ఇప్పుడు జరుగుతున్నది ఈరోజే ఒకటో తారీఖు కాబట్టి ఈ నెలలోనే ఇరవై ఆరో తారీఖున ఒక శని త్రయదస్వి వస్తున్నది అలాగే పదమూడవ తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోనే మరి రెండోసారి వస్తున్నది ఇక మూడోసారి ఎప్పుడు అంటే ఇరవై ఏడో తారీఖు ఆరవ నెల ఆరో నెలలు రెండు వస్తున్నాయి చూసారా పదమూడో తారీఖు ఒకటి వస్తున్నది ఇరవై ఏడో తారీఖు ఒకటి వస్తుంది రెండు వేల ఇరవై ఆరు ఇది గుర్తుపెట్టుకోండి అట్లాగే నాలుగోసారి ఇరవై నాలుగో తారీఖు పదవ నెల ఆ రెండు వేల ఇరవై ఆరు ఆ రోజున కూడా శని త్రయోదశి వస్తున్నది ఇక ఐదోసారి ఎప్పుడయ్యా అంటే ఏడవ తారీఖు పదకొండవ నెల అంటే నవంబర్ నెల రెండు వేల ఇరవై ఆరు ఈ ఐదు రోజుల్లో ఐదు సార్లు వస్తుంది శని త్రయోదశి అనేది ఆ ఐదు సార్లలో మీరు ఈ శని బా భగవాన్ యొక్క దుష్ప్రభావం వల్ల బాధితులు అయితే ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా జన్మంలో శని ఉన్నవారు అది అంటే అది కూడా ఈ ఏళ్ళ శనిలోకే వస్తుంది ఒకవేళ జాతకంలో కూడా ఉందనుకోండి దాన్ని బాలారిష్టం అంటారు ఏ పని ముందుకు వెళ్ళాలనేటువంటి పరిస్థితులు ఉంటాయి ఆ విధంగా జన్మల్లో శని ఉన్నప్పటికీ కూడా ఈ ఏళ్ళ శని కాకుండా జాతక రీత్యా కూడా జన్మల్లో శని ఉన్నటువంటి వారు అలాగే ఇక్కడ మన గోచారం సినిమా ఉన్నటువంటి వారు ఐదు రాసుల్లో ఈ అర్ధాశ్రంలో కానీ ఇట్లా ఈ రాసులు మనం చెప్పుకున్నాం కదా వీటిలో ఏ ఒక్కరైనా ఎక్కువగా బాధపడుతున్నట్టయితే వాటిని ఆ రోజున మనం విశేషంగా తైలాభిషేకం ఇచ్చటం కానీ లేదా నువ్వులు రాను ఇచ్చుకోవటం కానీ ఇంకా కొన్ని కొన్ని కొంతమంది మీద మిగతా గ్రహాల యొక్క పరిస్థితి బాగలేనప్పుడు ఈ ప్రభావం మరింత ఎక్కువవుతూ ఉంటుంది కాబట్టి అటువంటి వారికి కొన్ని వ్రతాలు చెప్పబడి ఉన్నాయండి అవి నేను ఇప్పుడు చెప్పబోతూ ఉన్నాను దీన్ని ఈ పూ శనిదేవుని యొక్క వ్రతం అనుకోండి పూజా విధానం అనుకోండి అది చేసే విధానం ఏంటి దాని ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది మనం ఒకసారి ప్రస్తావిద్దాము మొట్టమొదటిగా మామూనే గణపతి పూజ అది ఆదో గణ గణనాయక అంతే లేకుండా ఏ పూజ ఎప్పుడు ఏది జరగదు కాబట్టి మొదట్లో గణపతి పూజ చేసుకోండి తర్వాత మండపారాధన చేసుకోండి మండపారాధన ఆరాధన కదా ఆ అంతేత మీకు తెలియకపోయినప్పటికీ పురోహితులు తప్పకుండా చేస్తారు ఆ మండపారాధన అంతా ఉంటుంది దానికి వాడేటటువంటి వస్త అంటే అన్ని గ్రహాలు చేస్తారనుకోండి ఈ శని భగవానికి ఉపయోగించే వాటిలో నల్లటి నువ్వులు వాడాలి అలాగే అంటే రంగు వేసినవి కాదండి ఈ మధ్య రంగు వేసి అమ్ముతున్నారు తెల్ల నువ్వులు అని చెప్పి కొన్ని ప్రాంతాల్లో పడుతూ ఉంటాయి ఆ తెల్ల నువ్వులకి రంగు వేసేస్తున్నారు హెయిర్ డ్రై వేసుకున్నట్టుగా అటువంటివి కాకుండా అది కొంచెము స్నఫ్ కలర్లో అంటే ముక్కుపొడి రంగులో చింతగింజ రంగులో ఉంటూ ఉంటాయి వాటిని వాటిని మాత్రమే వాడండి అర్థమైందండి అది చేత ఆ న నువ్వులు దానం ఇచ్చుకోవడం కానీ పూజలో వాడేటప్పుడు కానీ ఆ నువ్వులే వాడండి అలాగే నువ్వులు దానం ఇచ్చుకోవడం కూడా ఒక ప్రక్రియ ఉన్నది అలాగే నువ్వులతోటే దీపం పెట్టండి నువ్వుల నూనె ఉంటుంది ఆ నువ్వుల నూనెతోటే దీపం పెట్టండి అలాగే వస్త్రం మామూలుగా అన్ని గ్రహాలకి మనం ఆయా సంబంధమైన రంగుల సంబంధించి వస్త్రం పెడుతుంటాం కదా అక్కడ నల్ల వస్త్రం శని భగవానికి పెట్టండి ఇవి ఉండండి అయితే ఆ రోజు పూజ చేసే విధానంలో ఆరోగ్యం సహకరిస్తే పూర్తి రోజంతా ఉపవాసం ఉండండి లేదు అంత ఆరోగ్యం సహకరించదు బీపీ షుగరు థైరాయిడ్ చేదులు తక్కువ రకరకాల అందరికీ ఉంటున్నాయి కాబట్టి అటువంటి వారు అల్పాహారం కూడా తీసుకోవచ్చు అలాగే ఉపవాసం ఉన్నవాళ్ళు ఉపవాసం ఉండవచ్చు ఏదైనా ఈ విధంగా అంతా చేయాలి చేసిన తర్వాత ఈ దానం ఇచ్చుకోవటం హోమము ఆ ఇవన్నీ ఉన్నాయి ఈ విధంగా ఆ పూజ చేసుకోవటం వల్ల ఈ ఈ ప్రభావం వీళ్ళందరికీ కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి నాలుగు ఎనిమిది ఆ ఏడున్నర అంటే ఏ ఏడు నాటి సినీ ప్రభావ దోషాలన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయి ద్వారా వచ్చే ఫలితం ఏ విధంగా ఉంటుందయ్యా అన్నట్టయితే ఆ ప్రభావం తగ్గడం ద్వారా ఆర్థికమైనటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ అవుతాయి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి ఉద్యోగ విషయంలో ఇబ్బందులు ఉంటే అవి పోతాయి వ్యాపార విషయంలో ఇబ్బందులు ఉంటే అవి పోతాయి వ్యవసాయం చేసే వాళ్ళకు కూడా చాలా ఉన్నాయి ప్రాబ్లమ్స్ అటువంటి వారి సమస్యలు కూడా చాలా తొలగిపోతాయి అలాగే ఇప్పుడు మనం పై చెప్పుకున్న వాటిలో ఆ దోషం పోవడం ద్వారా మంచి పురోగతి సాధించగలుగుతారు ఉద్యోగం కావచ్చు వ్యాపారం కావచ్చు వ్యవసాయం కావచ్చు ఇక కోర్టు వ్యవహారాలు ఏవో పీకుతూ ఉంటాయి చూసారా అటువంటి వారికి కూడా ఈ శని యొక్క ఈ వ్రతం చేసుకోవటం ద్వారా ఈ పూజ చేయటం ద్వారా ఆ కోర్టు వ్యవహారాల్లో మనకి జయం కలుగుతుంది ఉపశమనం కలుగుతుంది ఇక కొంతమందికి ఆరోగ్యం బాగుండదు అష్టమస్థి ఉంది అనుకోండి అది ఆయుష్ఠానం ఆయుష్కారకుడు అది వాళ్ళకి కొంచెం ప్రాణభయం ఉండేటువంటి అవకాశం ఉంటుంది అటువంటి వాళ్ళకి అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంటుంది వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం బాగుండేటటువంటి ఉంటుంది దీర్ఘకాయుష్యం వస్తుంది అలాగే చతుర్థ స్థానం అనేటప్పటికీ అర్ధాష్ట్రమ శేన అంటున్నాం అది నాలుగో స్థానాన్ని మనం సుఖస్థానంగా చెప్పుకుంటున్నాం ఆ సుఖాలన్నిటికీ దూరం అయిపోతూ ఉంటాడు కాబట్టి ఈ పూజ చేయడం ద్వారా ఆ శని భగవాను శాంతించడం ద్వారా మనం అన్ని సుఖాలు పొందగలుగుతాం ఇన్ని ప్రయోజనాలు ఈ ఈ శని భగవాను యొక్క ప్రతి ద్వారా మనకి సంక్రమిస్తాయి ఇది అందరూ గుర్తుపెట్టుకోండి ఒకటికి నాలుగు సార్లు వినండి ఇది ఖచ్చితంగా చెప్తున్నాను ఇంతవరకు ఎవరు చెప్పి ఉండకపోవచ్చు తెలియదని కాదండి ప్రత్యేకించి శని గురించి చెప్తున్నాం కాబట్టి నేను చెప్తున్నాను ఇది చాలా ఇంపార్టెంట్ గా మీరు తీసుకుంటారని నా భావన ముఖ్యమైనదిగా చాలా ముఖ్యమైనటువంటి విషయంగా మీరు తీసుకుంటారని నా భావన ఇకపోతే ఇందులోనే ఈ సంవత్సర కాలంలో అంత ఇలాగే ఉంటుందా అంటే కొన్ని మార్పులు చేర్పులు ఉండొచ్చు వక్రగతి రిట్రాగ్రేషన్ అంటాం మనం ఇంగ్లీష్ లో దీన్ని వక్రగతి కూడా కొంత నడుస్తోంది ఈ సంవత్సర కాలంలో అదేంటంటే ఎప్పుడంటే రెండు వేల ఇరవై ఆరులో ఏడవ నెలలో అంటే జూలై నెలలో ప్రారంభం ఇరవై ఆరో తారీఖులు ప్రారంభమయ్యి పదో తారీఖు పన్నెండో నెల డిసెంబర్ ఇరవై ఆరు వరకు కూడా వక్రగతిలో అంటే సుమారుగా నూట ముప్పై ఏడు నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు అక్కడ సంచారం చేస్తున్నారు అయితే ఈయన ఇక్కడ నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళే ప్రసక్తి ఆయన అక్కడే ఉంటారో శని భగవాను అదే మేలలో ఉంటారు కానీ ఫలితాన్ని మాత్రం వెనకస్థాన ఫలితాన్ని ఇస్తారు ఇది గమనించుకోండి ఓకే ఇది అందరూ గుర్తుపెట్టు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శని భగవానుడు సంవత్సరం అంతా ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు అనేటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి చేద్దాము వృషభ రాశి వారికి శని భగవాన్ యొక్క సంచారము ఏకాదశి స్థానంలో జరుగుతున్నది ఏకాదశి స్థానంలో ఉన్నప్పుడు మాత్రం అక్కడ వారు ఇచ్చేటటువంటి ఫలితం చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలని మనకి శని భగవానుడు ప్రసాదించబోతు ఉన్నాడు ఏకాదశి స్థానంలో ఆయన అక్కడ ఉన్నప్పుడు మనకి ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే ఆరోగ్యం స్త్రీ పుత్ర సుఖవర్ధనం చిత్తశుద్ధి అభీష్టార్థం ఏకాదశ గతే ఏకాదశ స్థానే శని గత ఏకాదశంలో గనక సంచరించేటటువంటి కాలంలో అంటే ఇప్పుడు వృషభ రాశి వారికి ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నారు కాబట్టి ఆయన ఆరోగ్యాన్ని ఇస్తాడు అర్ధలాభ ధనాన్ని ఇస్తాడు స్త్రీ సంతాన ప్రాప్తిస్తాడు అలాగే సుఖ వర్ధనం సంతోషం ఇస్తాడు అలాగే ఈ విధమైనటువంటి చిత్తశుద్ధి అభీష్టార్థం మీరు ఏం కోరుకుంటే ఆ కోరికలన్నీ తీరేట పరిస్థితి అంతా కూడా శని భగవానుడు ఈ వృషభ రాశి వారికి ఇస్తున్నారు అయితే ఇక్కడ చిన్న సవరణ ఏంటంటే ఆయన ఇరవై ఆరవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఆరు నుంచి ఒక రే తారీఖు పన్నెండవ నెల ఇరవై ఆరు వరకు ఇక్కడ వక్రగతిలో సంచారం చేయటం వలన దశమస్థాన ఫలితాన్ని ఇస్తారు అప్పుడు ఉద్యోగ విషయంలో కొద్దిగా ఇబ్బందులు కలిగి చేస్తారు ఇది గమనించుకోవాలి ఆ పదో తారీఖు పన్నెండో నెలలో అయిపోయిన తర్వాత ఇంకా ఆ అక్కడ మీకు ఇరవై ఒక్క రోజులు ఉంటుంది అది మళ్ళీ మేనంలోకే వచ్చేస్తారు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా వృషభ రాశి వారికి శని భగవాను ప్రసాదిస్తూ ఉన్నారు ఇది గమనించుకోండి శుభం భూయాత్